మీన రాశి వారికి జులై 2, 3, 4 తేదీలలో అతిపెద్ద శుభవార్త అండి. విషయం తెలిస్తే నిజంగా ఎగిరి గంతేస్తారనమాట. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో ఈ వీడియోని దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. మీనరాశి వారి గురించి ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. కానీ ఫుల్ ఇన్ఫర్మేషన్, రియల్ ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీరు వినాలి అనుకున్నవి చాలా వరకు మిస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ చిన్న మాట వినండి. చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి బాధపడిపోతూ ఉంటారన్నమాట. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక చాలా చాలా సఫర్ అయిపోతూ ఉంటారన్నమాట. అటువంటి సమస్యలకు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా 100కు 1000% జరుగుతుంది. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలకు కూడా ఈ గురువుగారు చెప్పిన పరిష్కార మార్గాల ద్వారా ఆ సమస్యల నుంచి మేము ఈ రోజున బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. మీరు కూడా వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం మీనరాశి వారి గురించి చెప్పుకుంటే మీనరాశి వారిది జలతత్వ రాశి అన్నమాట. ఇప్పుడు జలం చూడండి, మనకి ఎత్తు నుంచి పల్లం వైపుకి పారుకుంటూనే వెళ్ళిపోతుందన్నమాట. మధ్యలో ఏ రాళ్ళు, ఏ రప్పలు, ఏ గడ్డి ఏవి అడ్డం వచ్చినా కానీ ఆ జలం అనేది అలా ఆగకుండా పారుకుంటూనే వెళ్ళిపోతుందన్నమాట. అలాగే మీనరాశి వారు కూడా ఏ కష్టం వచ్చినా కానీ, ఏ నష్టం వచ్చినా కానీ, ఏ దుఃఖం వచ్చినా కానీ ఆ యొక్క కష్టాన్ని, నష్టాన్ని, దుఃఖాన్ని అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడి అలా ఆ జీవితం అనేది ముందుకి కొనసాగిపోతూనే ఉంటుందన్నమాట. వారు దేన్ని కూడా అంత ఈజీగా తీసుకోరు, అలా అని చెప్పి అంత డిఫికల్ట్గా కూడా దాన్ని పట్టించుకోరు. వీరు ఎదుటి వారికి సలహాదారులుగా చాలా చక్కగా పనికొస్తారనమాట. ఎదుటి వారికి ఓదార్పునిచ్చే వ్యక్తులుగా, అంటే ఎదుటివారు ఎవరన్నా కానీ కష్టాల్లో ఉన్నారనుకోండి, వారిని ఆ కష్టాల నుంచి ఎలా బయటపడవేయాలో, అది ఇంట్లో వారైనా కానివ్వండి, బయట వారైనా కానివ్వండి, అలా ఎదుటి వారికి వీరు సలహాలనిచ్చి, ముఖ్యంగా ఏవి పడితే అవి ఉచిత సలహాలు కాదండోయ్, వీరు చాలా ముఖ్యమైన ఉపయోగపడే సలహాలను ఇచ్చి వాళ్ళని ఓదారుస్తారు. వారిని ఆ కష్టం నుంచి బయటపడవేయడానికి ఎన్నో రకాలుగా కూడా వీరు సహాయపడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు చాలా శాంతాయుతంగా ఉంటారు. చూడటానికి చాలా శాంతిగా, చాలా అంటే చాలా చాలా కూల్గా ఉన్న మనుషుల్లాగా, అసలు కోపం లేని మనుషుల్లాగా అలా కనిపిస్తూ ఉంటారనమాట. అయినప్పటికీ మీనరాశి వారికి కనుక ఒక్కసారి కోపం వస్తే వారి కోపానికి ఎవరైనా కానీ బలైపోవాల్సిందే. అంత కోపం, అంత ఆవేశం అనేది ఎదుటి వారి మీద చూపిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరైనా కానీ మీనరాశి వారు మీ ఇంట్లో ఉన్నా కానీ, మీ బంధువుల్లో ఉన్నా కానీ వారితో శాంతంగా ఉండండి, మంచిగా మాట్లాడండి. మంచి అసలు మీనరాశి వారు బంధువుల్లో ఉన్న, స్నేహితుల్లో ఉన్న వారి యొక్క పార్ట్నర్షిప్ అనేది, అంటే ఏ రకమైన పార్ట్నర్షిప్ అయినా, స్నేహపూర్వకంగానైనా లేదా బంధుపరంగానైనా లేదా ఫ్రెండ్షిప్ పరంగానైనా వారితో ఆ యొక్క పార్ట్నర్షిప్ ఏదైతే ఉంటుందో అది చాలా మంచిదన్నమాట. మీనరాశి వారి యొక్క మనసులో ఎదుటి వారు నాశనం అయిపోవాలి అని చెప్పి కానీ, ఎదుటి వారిని నాశనం చెయ్యాలి అని చెప్పి కానీ, వారు బాగుంటే చూసి ఈర్ష్యపడడం, కుళ్ళు పడడం ఇటువంటివి చేయడం కానీ అస్సలు ఉండవన్నమాట. వీరికి ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటారనమాట. వీరిది కల్లా కపటం లేని మనసు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒక రకంగా మనము ఏదైనా కానీ కొంచెం మాయ మాటలు చెప్పి బుట్టలో పడవేసుకుంటారు, ఆ బుట్టలో పడేస్తారమ్మ వాళ్ళు అని చెప్పి అనుకుంటే మనం వింటూ ఉంటాము. కానీ మీనరాశి వారిని అలా బుట్టలో పడేసుకోవడం చాలా ఈజీ అనమాట. ఎందుకంటే అందరినీ కూడా చాలా ఈజీగా నమ్ముతారు, చాలా గుడ్డిగా నమ్ముతారనమాట. అలా నమ్మి సొంత వాళ్ళ చేతే మోసగింపబడ్డారు. ఎంతో నమ్మకం పెట్టుకొని నా అనుకున్న వాళ్ళకే ఎంతో డబ్బుని కానీ, సొమ్ముని కానీ, ప్రేమను కానీ పంచిపెట్టి చివరికి ఇవాళ రోజున ఎవరూ లేకుండా, ఏ ప్రేమ చూపించే వాళ్ళు లేకుండా, చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా ఒంటరిగా ఒక అనాథలాగా మిగిలిపోయారు అని మీనరాశి వారిలో చాలామంది కూడా ఉన్నారనమాట అటువంటి వారు. కాబట్టి వీరిని చాలా ఈజీగా బుట్టలో పడవేసుకోవచ్చు అనమాట. అంతటి అమాయకమైన మనస్తత్వం, అంతటి చిన్న పిల్లల వ్యక్తిత్వం గల మనస్తత్వం, అంతటి మంచి మనసు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు ఎవరికైనా మన అనుకుంటే ఎంత దూరమైనా వెళ్ళిపోతారు, వారి కోసం ఏదైనా చేస్తారు. అస్సలు ఆలోచించకుండా అయ్యో వాళ్ళకి ఇది చేస్తే నాకు ఏదైనా నష్టం కలుగుతుందేమో, నాకు ఏదైనా కష్టం వస్తుందేమో అట్లా ఆలోచించారనమాట. వారి కోసం మన అనుకున్నప్పుడు కన్నబిడ్డలైనా, కట్టుకున్న భర్త అయినా వాళ్ళ కోసం ఎంత త్యాగమైనా కూడా చేసేస్తారనమాట. చివరికి అవసరమైతే వారి యొక్క సంతోషాన్ని కూడా పక్కన పెట్టి వేరే వారికి వారి యొక్క సంతోషాన్ని సైతం అందించే గొప్ప మనసున్నవారనమాట మీనరాశి వారు. కల్మషం లేని మనసున్నవారనమాట. ఇక ముఖ్యంగా వీరికి యొక్క శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది, అందుకే కష్టాలు ఎక్కువగా వస్తున్నాయి, బాధలు ఎక్కువగా వస్తున్నాయి, బాధలు ఎక్కువగా పడుతున్నాము అని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మీకు నేను చెప్పే ఈ శుభవార్త వింటే నిజంగా ఎగిరి గంతేస్తారనమాట. మీకు బుధ సంచారం అనేది చాలా అనుకూలంగా ఉంది. దీనివల్ల ఏంటి అంటే భవిష్యత్తు కోసం ఒక మంచి ప్రణాళికనైతే మీరు సిద్ధపరచుకోవడానికి ఈ సమయం అనేది ముఖ్యంగా ఈ జూలై నెల మొత్తం కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఏదైనా కొత్త బిజినెస్లు స్టార్ట్ చేసుకోవాలి అనుకున్నా, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టుకోవాలి అనుకున్నా, లేదా కొత్తగా ఏదైనా కానీ ఏదైనా కొత్త వాహనం తీసుకోవాలి అనుకున్నా, ఏదైనా కానీ కొత్తది చేయాలి అనుకుంటే మీనరాశి వారికి నిజంగా ఈ జూలై నెలంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా శని ప్రభావం వల్ల కష్టాలు పడుతున్నాము, బాధలు పడుతున్నాము అని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మీకు ఈ జూలై నెలలో ఇప్పుడు నేను చెప్పే శుభవార్త వింటే నిజంగా ఎగిరిగంతేస్తారు. మీకు తృతీయంలో శుక్రుడు ఉన్నాడనమాట. రవి బుధల కలయిక, ఇంకా వచ్చేసి షష్టమంలో కుజుడు కేతువు ఉండడం వల్ల మీకేంటంటే శని ప్రభావం అనేది ఈ నెల మొత్తం కూడా మీకు అస్సలు ఉండదు. అసలు ఆ యొక్క శని భగవానుడి యొక్క ప్రభావం అనేది ఏ రకంగా కూడా మీరు కష్టాలు పడే విధంగా అస్సలు జరగదు. అంతేకాకుండా తృతీయంలో మీకు శుక్రుడు ఉండడం వల్ల మీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. మీకు అంతా కూడా బాగా కలిసి రాబోతోంది. ఇది నిజంగా అద్భుతమైన గొప్ప విషయం. కాబట్టి మీరు ఏది చేసినా కూడా, మీరు వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినా కూడా అర్ధ రూపాయి పెట్టిన దగ్గర 10 రూపాయలు కలిసి వచ్చే సూచనలు అయితే మీకు ఇప్పుడు బాగా కనిపిస్తుంది అనమాట. కాకపోతే మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక వ్యక్తులని నమ్మడంలో జాగ్రత్తగా ఉండండి. మన వాళ్ళే కదా, మన కడుపున పుట్టిన వాళ్ళే కదా, మన భర్తే కదా, మన అని చెప్పి అనుకొని ఎవరిని కూడా నమ్మొద్దు. మీ జాగ్రత్తలో మీరు ఉండాల్సిన సమయం. మీ యొక్క పర్సనల్స్ అనేవి ఎవరికీ చెప్పొద్దు. ఇప్పుడు గుట్టు రట్టు చేసుకుంటే మన యొక్క ఇంటి గుట్టు మొత్తం కూడా మన ఊరంతా కూడా తెలిసిపోతుంది. దానివల్ల నష్టమే కానీ లాభం ఉంటుందా చెప్పండి? కాబట్టి మీ యొక్క పర్సనల్స్ అనేవి ఎవ్వరికీ కూడా షేర్ చేయొద్దు. డబ్బు ఖర్చు పెట్టే దగ్గర కూడా మీనరాశి వారు కాస్త ముందుంటారని చెప్పి చెప్పుకోవచ్చండి. కాబట్టి చేతిలో వీరి దగ్గర 10 రూపాయలు ఉంటే వీరికి ఆ 10 రూపాయలు అయిపోయేదాకా నిద్ర పట్టదని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ 10 రూపాయలు పెట్టి మనకి ఇంట్లో ఉపయోగపడే వస్తువు ఏదుందా, ఏ వస్తువు లేదా, ఏ వస్తువు తీసుకుందామా అని చెప్పి ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట ఎక్కువగా. కాబట్టి డబ్బు ఖర్చు పెట్టే విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఆలోచించండి. అసలు ఈ వస్తువు ఎందుకు కొంటున్నాము అని చెప్పి ఆలోచించుకోండి. లాభం లేకుండా ఏ పని చేయకూడదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల్లో విద్యార్థుల పరంగా చూసుకుంటే విద్యార్థులకు కూడా కొంచెం కష్టపడి ఆ కష్టాన్ని కూడా ఇష్టపడి చదవండి.
ఆ విద్యార్థులు కూడా ఎంత కష్టపడతారో, చదువుని ఎంత ఇష్టపడతారో దానికి తగిన ప్రతిఫలం అనేది మీకు చివరాకరణ ఉంటుందండి. ఖర్చులు కూడా మీకు ఈ 3 రోజుల్లో కొంచెం పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. కాబట్టి ఖర్చులు కూడా మీరు ఎక్కువగా పెట్టకుండా, ఎందుకు పెడుతున్నాము, దేనికోసం పెడుతున్నాము, ఇది మనకి అవసరమైన వస్తువేనా, దీన్ని కొనకుండా ఆపుకుంటే మనం కొంతైనా పొదుపు చేసుకోవచ్చు కదా అని చెప్పి ఈ విధంగా ఆలోచించండి. ఈ విధంగా ఆలోచించడం వల్ల మీకు ఖర్చులు తగ్గే అవకాశం అయితే 100% ఉంటుంది. ఇక ముఖ్యంగా మీకు కొత్త పరిచయాలు కూడా కలగబోతున్నాయి. ఆ కొత్త పరిచయాలు కూడా ఎటువంటి వ్యక్తులతో అంటే కనుక, ఆ వ్యక్తులు ఏ విధంగా ఉంటారు అంటే కనుక కొంచెం పొట్టిగా ఉంటారండి, కొంచెం ఎర్రగా ఉంటారనమాట. ఈ యొక్క పొట్టిగా ఎర్రగా ఉండేవాళ్ళు మీకు కొత్తగా పరిచయం అయితే అవ్వబోతున్నారు. ఈ కొత్త పరిచయాల వల్ల మీకు ఎటువంటి నష్టం అనేది ఉండదన్నమాట. మీకు లాభం అనేది కలుగుతుంది కానీ నష్టం అనేది ఉండదు. ఆర్థిక పరంగా కూడా మీకు వీరు ఉపయోగపడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా చాలామంది కూడా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా డౌట్ వస్తూ ఉంటుంది, అక్క మరి ఎంత బాగుంది, అంత అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్తున్నారు కదా, మరి ఈ జూలై నెలలో మేము ఎటువంటి బిజినెస్లు స్టార్ట్ చేసుకుంటే మంచిది అని చెప్పి. ముఖ్యంగా మీరు మీనరాశి వారు ధాన్యం అంటే బియ్యం కానీ, లేదా మిల్క్ అంటే పాలు కానీ, లేదా మిల్క్కి సంబంధించిన ప్రొడక్ట్స్ కానీ, ఇలా వీటికి సంబంధించిన వాటిట్లో మీకు వ్యాపారం కనుక మీరు స్టార్ట్ చేసినట్లయితే మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఖచ్చితంగా అవకాశం కనిపించడం కాదు, కలిసి వస్తుంది కూడా అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకొని ధాన్యం లేదా మిల్క్ లేదా మిల్క్ ప్రొడక్ట్స్ అనేవి కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలనుకునే వారికి మీనరాశి వారికి చాలా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. ఇప్పుడు మీకు ఏలినాటి శని జరుగుతున్న కారణాల వల్ల కొంచెం మీరేంటంటే దూర ప్రయాణాలు తగ్గించుకోవాలి. ఈ యొక్క దూర ప్రయాణాలు మీరు తగ్గించుకోకపోతే కొన్ని రకాలైన ప్రమాదాలు జరిగే అవకాశం అయితే మీకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎంతో అవసరం ఉంటే తప్ప దూర ప్రయాణాలు మాత్రం చేయకండి. తీర్థయాత్రలకు వెళ్ళడము, కాశీ వెళ్ళటాలు కానీ, లేదా ఇంకేదన్నా అమర్నాథ్ వెళ్ళటాలని చెప్పి ఇట్లా దూరంగా వెళ్తూ ఉంటారు కదా, మేము తీర్థయాత్రలకు వెళ్తున్నామని చెప్పి అటువంటి దూర ప్రయాణాలు ఇప్పుడు కాస్తో కూస్తో ఇప్పుడు ఇక్కడి నుంచి వేరే ఊరికి అట్లా చిన్న చిన్న ఊళ్ళో అయితే పర్వాలేదు, కానీ దూర ప్రయాణాలు మాత్రం చేయకుండా ఉంటేనే మీకు మంచిగా ఉంటుంది. ఇక ముఖ్యంగా మీకు సహాయం చేసేవారికి ఎప్పుడూ కూడా కృతజ్ఞతగా ఉండండి. కొత్త వ్యాపారాలకు బిజినెస్లు చేసే వాళ్ళకి ఇందాక నేను చెప్పినట్లుగా జూలై మాసం, ఈ మాసం అంతా కూడా మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అనమాట.
ఇక మీకు ఎటువంటి దోషాలు కలగకుండా ఉండాలి అన్నా, మీకు చక్కగా కలిసి రావాలి అన్నా కూడా ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారాలు చేసుకోండి, చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. మినుములతో తయారు చేసినవి, ఇప్పుడు మినప్పప్పుతో మనం గారెలు కానీ, వడలు కానీ, ఇడ్లీ కానీ, దోశలు కానీ ఇటువంటివన్నీ కూడా తయారు చేసుకుంటూ ఉంటాం కదా తినే ఆహార పదార్థాలు. సో ఈ విధంగా తయారు చేసుకున్నవి మీరు శనివారం పూట బిచ్చగాళ్ళకి పంచిపెట్టండి. ఈ విధంగా మీరు మినుములతో తయారు చేసిన ఆహార పదార్థాలను బిచ్చగాళ్లకు పంచిపెట్టడం వల్ల మీకు ఉన్న దోషాలు ఏవైతే ఉన్నాయో, అనవసరమైన దోషాలు, పితృదోషము, స్త్రీ యొక్క శాపము, వీటన్నింటి నుంచి కూడా మీకు విముక్తి అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటిది ప్రతి శనివారం కూడా చేసుకొని చూడండి. మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అనేవి 100కి 100% కలుగుతాయి అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ 3 రోజుల్లో కూడా మీకు కుటుంబ పరంగా చూసుకున్నా కానీ, వ్యాపార పరంగా చూసుకున్నా కానీ, వృత్తి ఉద్యోగ పరంగా చూసుకున్నా కానీ చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. ఎటువంటి నష్టాలు జరిగే అవకాశం అయితే అస్సలు లేదనమాట. చాలా హ్యాపీగా గడిచిపోతాయి. ఇక ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ప్రేమికులకు కూడా చాలా అనుకూలంగా కలిసి వస్తుందన్నమాట. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. కాస్త ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి, ఎక్కువగా స్ట్రెస్ అవ్వకండి, మంచిగా హెల్దీ ఫుడ్ తినండి. ఒక 40 నుంచి 45 నిమిషాల వరకు యోగా కానీ, ధ్యానం కానీ, ఎక్సర్సైజ్ కానీ చేసుకోండి. దీనివల్ల మీ యొక్క ఆరోగ్యం అనేది మెరుగుపడుతుందన్నమాట. కాస్త పర్సనల్ విషయాలు బయట వాళ్ళకి చెప్పకుండా ఉండండి. దీనివల్ల మీకు చాలా లబ్ధి అనేది మీరు పొందుతారు. మీ యొక్క విలువను కూడా మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారనమాట. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క మీనరాశి వారికి 3 రోజుల్లో కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి అతిపెద్ద శుభవార్త ఏంటో కూడా మీరు తెలుసుకున్నారు. అదేంటి అంటే కనుక మీకు తృతీయంలో శుక్రుడు ఉండడం వల్ల మీరు ఇప్పుడు ఏ పని చేసుకున్నా కూడా మీకు 100% సక్సెస్ అనేది లభిస్తుంది. కాబట్టి హ్యాపీగా మొదలు పెట్టుకోండి. మీరు 10 రూపాయలు పెడితే అక్కడ 100 రూపాయలు కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి చక్కగా స్టార్ట్ చేసుకోండి. అర్థమైంది కదండి. మరి మీనరాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మీనరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.